రైట్, ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా సాంబశివరావు అందిస్తారు లైవ్ ద్వారా. సాంబశివరావు చెప్పండి, ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే వర్షం బీభత్సం సృష్టిస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏపీలో కూడా పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షం పడుతుంది. ఈ తాకిడికైతే ప్రజల జనజీవనం కూడా మొత్తం అస్తవ్యస్తమైన పరిస్థితి అయితే నెలకొంది. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. అయితే ఇటు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల భవనాల్లోకి కూడా నీరు రావడంతో అక్కడున్న కలెక్టర్లు అయితే పాఠశాలలకు సెలవులు ప్రకటించిన పరిస్థితి అయితే ఏర్పడింది. మరి లోతట్టు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారో, రెస్క్యూ టీంకి సంబంధించి ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు అధికారులు?
యామిని, మనం చూసినట్లయితే ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కావచ్చు, అటు తెలంగాణ వ్యాప్తంగా కావచ్చు, కురుస్తున్నటువంటి భారీ వర్షాలతోటి జలమయం అయిపోయినాయి. ఆ పట్టణ నగరాలు, గ్రామాలతో సహా మొత్తం కూడా జలమయం అయిపోవడంతో పంటలు అటు రైతులు చూస్తే పంట నష్టపోతూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్నాం. ప్రస్తుతం చూస్తూ ఉన్నాం వాహనదారులు పడుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, ఇక్కట్లు కావచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక కారు పరిస్థితి కూడా చూసుకున్నట్లయితే కారు టైర్స్ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తున్నటువంటి పరిస్థితి. టోటల్గా ఇక్కడైతే ఏదైతే కార్లు కూడా రాలేనటువంటి పరిస్థితి. మనం కొద్దిగా అవతల పక్క కూడా చూసుకున్నట్లయితే కనుక అసలు జలమైపోయి నదులను తలపిస్తున్నటువంటి రోడ్లు ఎక్కడా కూడా అసలు ఎక్కడా కూడా రన్నింగ్ కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లో ఇది విజయవాడ నడిబొడ్డున ఉన్నటువంటి బెంజ్ సర్కిల్లో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితి. బెంజ్ సర్కిల్ వద్ద ఏదైతే ఈ పరిస్థితి ఇది ఏదైతే మామూలుగా కూడా ఇక్కడ ఎప్పుడు రద్దీగా ఉండేటటువంటి ప్రజలు ఎప్పుడు కూడా తిరుగుతూ ఉండేటటువంటి ప్రదేశంలో ప్రజలు లేక కార్లు, ఆటోలు, బైక్స్ మాత్రమే ఇక్కడ తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో చూసుకున్నట్లయితే కనుక ఇది ఒక మనం గతంలో చూసుకున్నట్లయితే ఇది ఈనాడు బస్ స్టాప్ అంటారు. ఇక్కడ ఈనాడు బస్ స్టాప్ వద్ద చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఏదైతే వాహనదారులకు సంబంధించి కావచ్చు ఎంత లోతుగా ఉన్నటువంటి పరిస్థితి. ఇదే విధంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఏదైతే ఇప్పుడు మనం కొద్దిసేపటి క్రితం చూసుకున్నట్లయితే కనుక మొగలరాజపురం ఆ ఏరియాలో కొండ చర్యలు ఇరిగిపడ్డటువంటి ఘటనలో ఒకరు మృతి చెందగా నలుగురికి తీవ్ర గాయాలు, మరో ఇద్దరినైతే ఇంకా రెస్క్యూ టీం అయితే బయట తీసుకొస్తున్నటువంటి క్రమం. అదేవిధంగా ఇంకా అక్కడ పరిసర ప్రాంతాల్లో కూడా కొండ చర్యలు విరిగిపడుతూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వారందరినీ కూడా బయటికి వెళ్ళిపోవాలి, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలంటూ కూడా అటు అధికారులు ఆదేశిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి ఈ వర్షాలకు సంబంధించి అటు అధికార యంత్రాంగం అయితే అప్రమత్తమైందని చెప్పాలి. ముఖ్యంగా సీఎం మరియు డిప్యూటీ సీఎం అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ ఇరువురు కూడా అటు అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు ఏదైతే వర్షభావం ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతున్నాయో ఆ ప్రాంతాల్లో అధికారులు ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. అక్కడ ఉన్నటువంటి ధన ప్రాణ నష్టానికి ఏ విధంగా కూడా నష్టం వాటిల్లకుండా ఉండాలనే విధంగా తగు చర్యలు తీసుకోవాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్లాలంటూ కూడా అధికారులు ఆదేశిస్తున్నటువంటి పరిస్థితి. ప్రతి ఒక్క జిల్లాకు కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి జిల్లా కూడా కంట్రోల్ రూమ్లో కూడా కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా ఆల్రెడీ జిల్లా కలెక్టర్స్ అధికారులకి అందజేయడం జరిగింది. కింద స్థాయి గ్రామ స్థాయి అధికారుల వద్ద కూడా ఈ కంట్రోల్ నెంబర్ ఉండే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎక్కడైనా సరే అండి, అటు ఫుడ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అంటే ఇప్పుడు వచ్చేటటువంటి వర్షానికి సంబంధించి కూడా ఏదైతే వాటర్ కలుషితం అయిపోయి ఉంటుంది కాబట్టి డ్రింకింగ్ వాటర్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా జాగ్రత్తలు తీసుకున్నట్లయితేనే మాత్రం డయేరియా ఇతర జబ్బులు రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటర్ విషయంలో కావచ్చు, ఫుడ్ విషయంలో కావచ్చు, ఏదైతే ఈ వర్ష ప్రభావిత ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించి అక్కడ వారికి మంచినీటి సదుపాయం, ఆహార సదుపాయాలు కూడా పూర్తిగా అందే విధంగా కూడా చూడాలంటూ కూడా అధికార యంత్రాంగంగా అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మత్స్యకారులకు సంబంధించి కూడా వేటకి వెళ్ళొద్దు, మత్స్యకారులు కనుక వేటకి వెళ్తే కనుక సముద్రంలో చిక్కుపోతారని కూడా ఇప్పటికే అధికారులు మత్స్యకారులు కూడా తెలియజేసినటువంటి పరిస్థితి. ఇదే విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద ఇటు కృష్ణా, గుంటూరు, మొత్తం ఏదైతే టోటల్గా ఉమ్మడి కృష్ణా జిల్లా కావచ్చు, ఉమ్మడి గుంటూరు జిల్లా కావచ్చు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు ఇతర ప్రాంతాల్లో కూడా భారీగా వర్షం నమోదవడం, ముఖ్యంగా విజయవాడ ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రాంతం చూసుకున్నట్లయితే మొత్తం తడిసి ముద్దయిపోయిందని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే ఎప్పుడూ లేని విధంగా ఏదైతే ఉదయం మనం చూసుకున్నట్లయితే 6:30 7 గంటల టైంలో రెండు బస్సులు ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి రైల్వే దాని దగ్గర ఇరుక్కుపోవడం, అక్కడ దాంట్లో జనం కూడా ఇరుక్కుపోవడం మనం చూడాల్సినటువంటి పరిస్థితి. ఏదైతే పల్లపు ప్రాంతాల్లోనే అవైతే మాత్రం పూర్తిగా బొడ్డు లోతు నీళ్ళు పైన ఇక్కడ విజయవాడ నగరం అంతా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. ఎవరూ కూడా బయటకు వచ్చి సాహసం కూడా చేయనటువంటి పరిస్థితి. అటు అధికారులు కూడా చూసినట్లయితే ఎవరు కూడా అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు ఎట్టి పరిస్థితుల్లో రావద్దంటూ కూడా అధికారులు చెప్పడం జరిగింది. అదేవిధంగా మంత్రులు కావచ్చు, ఇతర విఐపీలు కూడా కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రావద్దంటూ కూడా వాళ్ళు సూచనలు కూడా చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ ట్రాఫిక్కి సంబంధించి కూడా అక్కడ కొద్దిగా ముందుకెళ్తే కనుక సిగ్నల్ కూడా వస్తుంది. ఆ సిగ్నల్లో కూడా ట్రాఫిక్ జామ్ అవుతున్నటువంటి పరిస్థితి. అక్కడ కూడా వర్షంలో కూడా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు కూడా మనం చూసుకున్నట్లయితే కనుక ఏదైతే ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉన్నారో ఈ వర్షంలో కూడా తమ డ్యూటీని సక్రమంగా నిరతం చేయడానికైతే మాత్రం వారు చేస్తున్నటువంటి కృషి అయితే మాత్రం నిర్విరామంగా ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా అంటే అక్కడ ప్రభావం అక్కడ అటు చూస్తే ఇటు పక్క రెండు పక్కల కూడా నీరు ఉండడంతో అక్కడ ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ ఏర్పాటు చేసి ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఉందో రెండు ప్రాంతాలను కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మొత్తం కూడా ఎవరు కూడా అజాగ్రత్తగా ఉండొద్దు, జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ వర్షానికి సంబంధించి కావచ్చు, ఏదైనా ఉన్నట్లయితే కనుక అధికారుల దృష్టికి త్వరితగతిన తీసుకురావాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. Yamini.
Right, thank you Sambasivarao.